హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP CONSTABLE Aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ కానిస్టేబుల్కి సంబంధించి, ఏపీ కానిస్టేబుల్కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ సివిల్ కట్ ఆఫ్ అనేది ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి కర్నూలు జిల్లాకు చెంది, ఓకేనా, కర్నూలు జిల్లాకు సంబంధించి ఈ యొక్క వీడియో నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్స్పెక్టెడ్ నా యొక్క అంచనా మాత్రమే, don't take negativity. Okay friends, okay. రెండు వేల పదహారులో పోస్టులు ఎన్ని ఉన్నాయి, రెండు వేల పద్దెనిమిదిలో పోస్టులు ఎన్ని ఉన్నాయి, రెండు వేల ఇరవై రెండులో ఒక నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఒక కట్ ఆఫ్ ఎంత ఉంది అనేది ఎక్స్పెక్టెడ్గా నేను ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా ఇస్తాను ఫ్రెండ్స్. ముందుగా రెండు వేల పదహారులో పోస్టుల సంఖ్య చూస్తే నూట ఎనభై పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఓసీ యొక్క కట్ ఆఫ్ చూసినట్లయితే వన్ థర్టీ త్రీ ఉంది, ఉమెన్కి వచ్చేసి నైంటీ సిక్స్ ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా బీసీఏకి అయితే వన్ థర్టీ ఉంది, ఉమెన్కి వచ్చేసి నైంటీ టూ ఉంది. బీసీ బీకి వచ్చేసి వన్ ట్వంటీ నైన్ ఉంది, ఉమెన్కి ఎయిటీ నైన్ ఉంది. బీసీసీకి నైంటీ వన్ ఉంది, బీసీడీకి వచ్చేసి వన్ ట్వంటీ నైన్, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ నైన్ ఉందండి. బీసీఈకి వచ్చేసి వన్ థర్టీ వన్ ఉంది, ఎయిటీ త్రీ ఉందండి ఇక్కడ. ఉమెన్కి వచ్చేసి ఎయిటీ త్రీ, ఎస్సీకి వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ ఎయిట్, ఎస్టీకి వచ్చేసి వన్ వన్ ఫోర్, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ. ఇది రెండు వేల పదహారులో నూట ఎనభై పోస్టులకు గాను ఈ విధంగా ఉంది కట్ ఆఫ్ అప్పుడు. ఇది అంతేకాకుండా ఇక్కడ మెయిన్ ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ యొక్క పేపర్ చాలా ఈజీగా ఉందండి, అందుకే ఇంత కట్ ఆఫ్ ఇంత వెళ్ళింది. పోస్టులు ఇక్కడ ఎన్ని ఉన్నా కూడా ఎందుకంత ఎక్కువ వెళ్ళిందంటే పేపర్ ఈజీగా ఉంది కాబట్టి వెళ్ళిపోయింది కట్ ఆఫ్. ఓకేనా. ఇక్కడ ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలో చూసుకున్నట్లయితే పేపర్ చాలా కష్టంగా ఉంది, నూట యాభై పోస్టులే ఉన్నాయి, అంటే ఒక ముప్పై పోస్టులు తక్కువ ఉన్నాయి, చాలా చాలా తక్కు తగ్గింది కట్ ఆఫ్ ఇక్కడ. ఓకేనా. టోటల్గా అయితే నూట యాభై పోస్టులు ఉన్నాయి రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో. ఓసీకి అయితే కట్ ఆఫ్ వచ్చేసి వన్ ట్వంటీ సిక్స్ ఉంది, వన్ నాట్ ఫైవ్ ఉందండి. బీసీఏకి వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ ఉంది, ఉమెన్కి వచ్చేసి వన్ నాట్ త్రీ ఉందండి. అదేవిధంగా బీసీబీకి వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ ఉంది, ఉమెన్కు హండ్రెడ్ ఉందండి. అదేవిధంగా బీసీసీకి వచ్చేసి నైంటీ ఫైవ్ ఉంది, బీసీడీకి వచ్చేసి వన్ ట్వంటీ త్రీ, ఉమెన్కి వచ్చేసి వన్ నాట్ టూ ఉందండి. బీసీఈకి వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్, ఉమెన్కి వచ్చేసి నైంటీ ఫోర్, ఎస్సీకి వచ్చేసి వన్ వన్ ఫైవ్ ఉంది, ఉమెన్కి వచ్చేసి నైంటీ ఫైవ్, ఎస్టీకి వచ్చేసి వన్ వన్ ఫోర్ ఉంది, ఉమెన్కి వచ్చేసి నైంటీ సిక్స్ ఉందండి. ఇదంతా ఫ్రెండ్స్ మనకు ఈ యొక్క రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి కట్ ఆఫ్ ఫ్రెండ్స్. ఓకేనండి. రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ఈ యొక్క కట్ ఆఫ్ అండి. నూట యాభై పోస్టులకు గాను కట్ ఆఫ్ ఈ విధంగా ఉంది. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ టూ నోటిఫికేషన్ సంబంధించి మనకు ఈ యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎలా ఉందో చూద్దాం. ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చేసి మనకు దీనికి సంబంధించి అంటే ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన నోటిఫికేషన్ పో టోటల్ పోస్టులు అయితే రెండు వందల ఎనభై పోస్టులు అండి. చాలా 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 అత్యధికంగా పోస్టులు. రెండు వేల పదహారు పద్దెనిమిది నోటిఫికేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ పోస్టులు చాలా అత్యధికంగా ఉండడం జరిగింది. మరి పేపర్ అనేది ఏ విధంగా ఇచ్చినా కూడా కట్ ఆఫ్ ఇంతకంటే దాటిపోదు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఒకవేళ పేపర్ ఈజీగా ఇస్తే పేపర్ ఈజీగా ఇస్తేనేమో ఈ ఇదిగో ఈ లెవెల్ వెళ్ళిపోతుంది. ఓకేనండి. కానీ ఇంత ఈజీగా ఇచ్చినా కూడా ఈ లెవెల్ రాదు, ఎందుకంటే ఇక్కడ నూట ఎనభై పోస్టులకే ఇట్లా వచ్చింది. పేపర్ కష్టంగా ఇస్తే ఇదిగో ఇలా వస్తుంది, ఇంతకంటే తగ్గే అవకాశం ఉంది. ఇక్కడ నూట యాభై పోస్టులకే ఇంత తగ్గిందంటే కష్టంగా ఇస్తే, ఈజీగా ఇస్తే ఇంతవరకు వచ్చింది. అంటే పోస్టులు ఎన్ని ఈడ నూట ఎనభై ఉంది. ఇక్కడ చూసినట్లయితే రెండు వందల ఎనభై ఐదు పోస్టులు, అంటే మీ రెండు వేల పదహారుతో పోల్చుకుంటే వంద పోస్టులు అత్యధికంగా ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి భారీగా తగ్గే అవకాశం ఉంటుంది, భారీగా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చూద్దాం కట్ ఆఫ్. ఓసీ అభ్యర్థులకైతే వన్ ట్వంటీ త్రీ నుండి వన్ ట్వంటీ ఫైవ్, ఇంతకంటే దాటిపోయే అవకాశం లేదు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్ కదా. నెక్స్ట్ ఉమెన్కి వచ్చేసి నైంటీ త్రీ నుండి నైంటీ ఫైవ్, ఈ మధ్యలో సేఫ్ స్కోర్ ఉంటే better friends, hundred percent job chances ఉంటాయి. ఈడబ్ల్యూఎస్కి అయితే వన్ వన్ జీరో నుండి వన్ వన్ టూ ఈ మధ్యలో ఉంటే చాలు. కొత్తగా పెట్టారు ఈ యొక్క నోటిఫికేషన్ కాబట్టి. బీసీఏకి వచ్చేసి వన్ వన్ నైన్ నుండి వన్ ట్వంటీ వన్, ఉమెన్కి వచ్చేసి eighty nine to ninety two, బీసీబీకి వచ్చేసి వన్ వన్ సెవెన్ నుండి వన్ వన్ నైన్, ఉమెన్కు eighty five to eighty eight ఉంటుంది. బీసీసీకి వచ్చేసి మెయిన్ అభ్యర్థులకు ఎయిటీ నుండి ఎయిటీ ఫైవ్ మధ్యలో ఉంటే చాలండి. ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది కానీ ప్లస్ అయ్యే అవకాశం లేదు. ఓకే ఫ్రెండ్స్, ప్లస్ అయ్యే అవకాశం లేదు. ఓకేనా. మైనస్ అంటే తగ్గే అవకాశం ఉంటుంది కానీ పెరిగే అవకాశం అయితే లేదు friends. Okay, next B C C B C D వచ్చేసి వన్ వన్ నైన్ నుండి వన్ ట్వంటీ వన్, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ ఎయిట్ నుండి నైంటీ, బీసీఈకి వచ్చేసి వన్ వన్ సిక్స్ నుండి వన్ వన్ ఎయిట్, ఉమెన్కి వచ్చేసి eighty four to eighty six అండి. ఓకేనా. ఎస్సీకి వచ్చేసి వన్ వన్ టూ నుండి వన్ వన్ ఫోర్, ఉమెన్కి వచ్చేసి ఎయిటీ టూ నుండి ఎయిటీ ఫైవ్ ఉంటుందండి. ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి వన్ వన్ జీరో నుండి వన్ వన్ టూ, ఉమెన్కి వచ్చేసి seventy nine to eighty one. Friends, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంతకంటే కట్ ఆఫ్ ప్లస్ అయ్యే అవకాశం లేదు. ఎందుకంటే ఒకసారి మీరు ఇక్కడ గమనించినట్లయితే పేపర్ కష్టంగా ఉన్నప్పుడు, ఈజీగా ఉన్నప్పుడు నూట ఎనభై పోస్టులకు కానీ ఈ విధంగా ఇచ్చారు. పేపర్ కష్టంగా ఉన్నప్పుడు ఈ విధంగా ఉంది. అంటే ఇది కష్టంగా ఇచ్చినా ఈజీగా ఇచ్చినా కానీ కట్ ఆఫ్ తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకు? ఇక్కడ పోస్టుల కంటే వంద నూట ముప్పై పోస్టులు ముప్పై ఐదు పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. దీనితో పోల్చుకుంటే వంద పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. మరి పోస్టులు అత్యధికంగా ఉన్నప్పుడు ఏమవుతుందండి? కట్ ఆఫ్ తగ్గుతుంది. పేపర్ ఎలాగ ఇచ్చినా కూడా కట్ ఆఫ్ తగ్గుతుంది. ఎందుకని ఇప్పుడు ఎగ్జాంపుల్గా పేపర్ టఫ్గా ఇచ్చాడు అనుకో, పేపర్ టఫ్గా ఇస్తే యొక్క కట్ ఆఫ్ అని ఈ విధంగా ఉంటుంది. దీనికి వంద మంది పోస్టులు కలిపినప్పుడు రెండు మూడు మార్కులు తగ్గుకుంటూ వచ్చినా కూడా మనకు కట్ ఆఫ్ ఈ విధంగా ఈ విధమైన రీతిలో వస్తుంది. ఆలోచించండి. పేపరు ఒకవేళ ఈజీగా అంటే ఇక్కడ ఈజీగా ఇచ్చాడు బట్టి ఈ విధంగా ఉంది, కష్టంగా ఇచ్చాడు కాబట్టి ఈ విధంగా ఉంది. ఇలా కష్టంగా ఇలా యావరేజ్గా ఇచ్చినా కూడా కట్ ఆఫ్ అనేది ఇంకా దీనికంటే రెండు మార్కులు కానీ ఒక మార్కులు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ క్లారిటీ క్లియర్గా నేను ఇచ్చాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి friends. Okay friend, thank you friends, thank you so much. Next మరొక జిల్లాకు సంబంధించి వీడియో రావడం జరుగుతుంది. మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తుంటే నా యొక్క ఎక్స్పెక్టేషన్ నేను ఏం మీకు చెప్పాలనుకుంటున్నా అవన్నీ కూడా నా యొక్క మీ యొక్క వీడియో రూపంలో మీకు అందజేస్తాను friends. Okay friends, thank you, thank you so much.